వందనాలు, ప్రైజ్ లార్డ్ అండి. దేవుని యొక్క వాక్యము వినకముందు ఒక మాట ప్రార్థించుకుందాం. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, జీవగల దేవ, జీవాధిపతి, నీ శ్రేష్టమైన నామము నా ప్రియ తండ్రి, ప్రియ దేవా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మాకు ఇచ్చిన శ్రేష్టమైన నామం, పవిత్రమైన నామాన్ని బట్టి నీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసయ్య ఘనమైన నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుని యొక్క వాక్యము మరి కొద్దిసేపు ధ్యానించుకుందాం. ప్రసంగి 10:19లో మరి కొన్ని మాటలు మనం చూసుకుందామండి. నవ్వులాటలు పుట్టించుటకు వారు విందు చేయుదురు. నవ్వుతూ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు. జీవితంలో నవ్వు ఉంది, ఏడుపు ఉంది. కానీ ఇక్కడ విందు చేసుకునటానికి నవ్వులాటలు పుట్టించుటకు వారు విందు చేస్తారని వాక్యంలో చెప్పబడుచుంది. ద్రాక్షరసము పానము వారి ప్రాణమునకు సంతోషకరం. ద్రవ్యము అన్నిటికీ అక్కరకు వస్తుంది. డబ్బు చేత అన్నీ చేయగలుగుతాము. డబ్బు చేత మనం విందు చేయగలుగుతాము. డబ్బు ఉంటే మనము తింటాము, త్రాగుతాము. అందుకే ఇక్కడ ఏమనుంది? నవ్వులాటలు పుట్టించుటకు వారు విందు చేతురు అని వాక్యంలో చెప్పబడిందండి. దేవుని కొందరు. అలాగనే యోహాను సువార్త 16వ అధ్యాయం 20వ వచనంలో ఏమనుందంటే, ఏడుపు ప్రలాపింతురు, లోకం నుండి సంతోషింతురు. మరి మీరు దుఃఖిస్తురు, కానీ దుఃఖించువారు సంతోషమగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని. మరి దుఃఖిస్తున్నారు, ఇక్కడ ప్రలాపిస్తున్నారు, ఏడుస్తున్నారు. ఎందుకు ఏడుస్తూ ఉన్నారంటే, మరి సంతోషము లేకుండా, వారిలో ఆనందం లేకుండా, శ్రమ, బాధ, ఇరుకు, సమస్య ఉన్నప్పుడు వాళ్ళు విలపిస్తారు, దుఃఖిస్తారని వాక్యంలో చెప్పబడుచున్నది. అలాగనే మరి ప్రకటన 3:20లో, ఇదిగో నేను తలుపు యొద్ద నుండి తట్టుచున్నాను, ఎవడైనా నా స్వరం విని తలుపు తీసిన ఎడల మరి అతనితో నేను నాతో కలిసి భోజనం చేతుమని ఉంది. మరి ఆయనతో కలిసి భోజనం చేయటం మనకి ఎంత దీవెన, ఎంత ఆశీర్వాదం. ఆయన కొరకు మనము ద్వారాలు తెరవాలి. ఆయన కొరకు మరి మనము, దేవా నా ఇంటికి రండి, నా కొరకు, నా కుటుంబం కొరకు మరి ప్రార్థన చేయాలి అని అడిగినప్పుడు దేవుడు మన గృహాలకు, ద్వారాలకు వస్తాడు. మనం కలిసి ఆయనతో ఉండడం ఎంతో ఆశీర్వాదం, ధన్యత ఉందని వాక్యంలో చెప్పబడుచున్నదండి. అలాగనే ఇంకో మాట మనము చివరిగా మనం చూసుకుందాము. జెకర్యా 10:12లో, నేను వారిని బలశాలురుగా దేవుని యందు ఆయనను బలశాలురుగా చేతును. మీరు ఆయన నామమును ధ్యానించుచు మీరు వ్యవహరింతురు, వ్యవహరింతురు. ఆయనకు సహకారంగా ఉండి ఇదే యెహోవా వాక్కని దేవుని మరియు బైబిల్లో చెప్పబడుతుంది. మరి జెకర్యా 10:12లో చెప్పబడుతుంది. మరి ప్రసంగంలో చెప్పినట్టుగా మనము మన జీవితంలో నవ్వు ఉంటుంది, ఏడుపు అనేది ఉంటుందని దేవుని వాక్యంలో చెప్పబడుతుంది. ఈ కొద్ది మాటలు చెప్తూ ముగిస్తాను.